సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. మండవల్లి మండలం పెనుమాకలంక గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. 2019లో జనసేన పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా బీసీ అభ్యర్థి అయిన మనకి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే అవకాశం కల్పించారు. ఆ రోజున అతి చిన్న వయసులో మన కైకలూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన దగ్గర నుంచి కూడా మనం కైకలూరు నియోజకవర్గంలో ప్రజల మధ్యలోనే ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు, అనేక పోరాటాలు ప్రజల పక్షాన చేస్తూ మనం ముందుకు సాగుతూ ఉన్నాం. గత సంవత్సర కాలం నుంచి జనసేన జనభేరి పాదయాత్రగా అనేక గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ, గ్రామంలో ప్రతి ఇంటిని మనం తిరుగుతూ వారి యొక్క సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రజలందరూ కూడా చాలా బ్రహ్మరథాలు పడుతూ అద్భుతంగా మనల్ని ఆశీర్వదిస్తూ ముందుకు పంపుతున్నారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించాలని, ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావాలని ఆశీర్వదిస్తున్నారు. జనసేన తెలుగుదేశం పొత్తు ఏర్పడిన తర్వాత పవన్ బాబు చంద్రబాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ ఉమ్మడి మేనిఫెస్టోను కూడా ఇంటింటికి తీసుకెళ్తూ ఆ యొక్క మేనిఫెస్టోలోని పథకాలు కూడా మనం ప్రతి ఇంటికి చేరవేస్తూ మనం ముందుకు సాగుతూ ఉన్నాం. జనభేరి పాదయాత్రలో సమస్యలన్నీ కూడా మనం తెలుసుకుంటూ ఆ సమస్యలకి పరిష్కారం దిశగా ఏ సమస్య ఉన్నా వాటిని అధికారులతో మాట్లాడుతూ అప్పటికప్పుడు పరిష్కారం అయ్యే విధంగా కూడా కృషి చేస్తూ, ఇంకా కానివేమన్నా ఉన్నా కూడా జనసేన తెలుగుదేశం అధికారులు రాగానే ఖచ్చితంగా మనం ఆ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇస్తూ మనం ముందుకు సాగుతున్నాం. ప్రజలందరూ కూడా వైసీపీని ఇంటికి పంపించడానికి, కైకలూరు నియోజకవర్గంలో దూలం నాగేశ్వరరావుని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు, సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి జనసేన తెలుగుదేశం కూటమిని అధికారంలో తీసుకొస్తామని ఆశీర్వదిస్తూ ముందుకు పంపుతున్నారు. మీ బిడ్డగా మీ అందరినీ కోరుకునేది ఒకటే, 2 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని గెలిపించమని మీ అందరినీ ఆశీర్వదించమని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మనం 2 నెలల్లో ఈ యొక్క వైసీపీని మనం ఇంటికి పంపిద్దాం. రాష్ట్రంలో కూడా జనసేన తెలుగుదేశం కూటమి అత్యధిక మెజార్టీతో మనం గెలిపించాలి. ఈ గ్రామంలోకి వచ్చినప్పుడు కూడా మనకు అనేక సమస్యలు మన దృష్టికి వచ్చినాయి. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా అర్హులైన వాళ్ళకి, వృద్ధులకి పెన్షన్లు కూడా ఆగిపోయినాయి. రేషన్ కార్డులు ఉన్నవారు కూడా చాలా మందికి, అంతకుముందు ఉన్నవారు కూడా 15-20 సంవత్సరాల నుంచి ఉన్నవారికి ఈ జగన్ ప్రభుత్వం రాగానే, దూలం నాగేశ్వరరావు రాగానే కైకలూరు నియోజకవర్గంలో అనేక మందికి పెన్షన్లు, సంక్షేమ పథకాలు కూడా కట్ చేశారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఏవైతే ఆగాయో అవన్నీ అర్హులందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తానని మీ అందరి ముందు నేను హామీ ఇస్తున్నాను.
అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎంతమంది మారినా ఈ యొక్క పెనుమాకలంక గ్రామానికి సరైన రోడ్డు మార్గం లేదు, రహదారి అనేక రకాల ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా మనకి 2 కిలోమీటర్లు రావడానికి అరగంట పైనే మనకి ప్రయాణం పట్టింది. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఇటు నుంచి ఇటు ఇంగిలిపాకలంక వెళ్ళడానికి సరైన రోడ్డు మార్గం లేదు, ఇటు కైకలూరు పెదట్ల రోడ్డు ఎక్కుతా కూడా సరైన మార్గం లేక ఈ గ్రామ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీ బిడ్డగా నేను జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని మీరు 2 నెలల్లో ఖచ్చితంగా గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా నేను కృషి చేస్తానని మీ అందరికీ ఈ రోజున సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. మీ అందరూ కూడా 2 నెలల్లో రాబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం కూటమిని ఆశీర్వదించాలి. కైకలూరు నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిని మాత్రం గెలిపించాలి. అదేవిధంగా రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం కూటమి అధికారంలో వస్తుందని, మన సమస్యలన్నీ కూడా తీరతాయని, వైసీపీని ఇంటికి పంపించడానికి మీరు అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారని చెప్పి మరొకసారి చప్పట్లతో తెలియజేయాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.